ప్రపంచీకరణ వేగంగా విస్తరిస్తున్న తరుణంలో ప్లాస్టిక్ వినియోగం వేగంగా పెరుగుతోంది. మేదరి వృత్తిపై ఆధారపడిన కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నారు. నాగరిక ప్రపంచంలో అడవులు వేగంగా అంతరించిపోతున్నాయి. దీంతో వృత్తిని నమ్ముకున్న మేదర్లకు వెదురు దొరకక చేతి వృత్తులపై తీవ్ర ప్రభావం పడింది. మేదరి కుల బాంధవులతో తనకు అనుబంధం ఉందని, వారి వృత్తి జీవన విధానంపై అవగాహన ఉందని, గత ప్రభుత్వంలో వెదురు పెంచేందుకు అప్పటి ప్రభుత్వం కొంత వెసులుబాటు కల్పించిందని శాసనసభ్యులు సంజయ్ అన్నారు. ప్రైవేట్ స్థలాల్లో సైతం వెదురు పెంచేందుకు తోడ్పాటును అందించిందని, ప్రజల్లో చైతన్యం రావాలని, ప్లాస్టిక్ నిషేధం దిశగా అడుగులు వేయాలని, మళ్లీ సంస్కృతి సంప్రదాయాలకు జీవం పడాలని ఆకాంక్షిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎమ్మెల్యేగా సమస్యల పరిష్కారం కొరకు మీ వెంట ఉండి కృషి చేస్తానని అన్నారు. Jagtial mla సంజయ్ ఈ కార్యక్రమంలో మేదరి సంఘం సభ్యులు, బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేదరోళ్ళ కష్టమెంతో కత్తి మొద్దు నడుగు, కంక బొంగు నడుగు, మేదరన్న చేతికున్న గాయాలను అడుగు, మా చెమట సుక్క నడుగు. మేదరోళ్ళ కష్టమెంతో కత్తి మొద్దు అడుగు, మా చెమట సుక్క నడుగు.
మన ఓట్లతోని గెలిచిన నేతలు ఆదుకుంటామని మోసాలు చేసిరి, ఆదుకుంటామని మోసాలు చేసిరి, ఆదుకుంటామని మోసాలు చేసిరి. మేధావులంతా ఒక్కటవ్వాలన్న హక్కుల్ని సాధించ పోరు చేద్దామన్నా. మేధావులు ఆదుకుంటామని మోసాలు చేసిరి, ఆదుకుంటామని మోసాలు చేసిరి, ఆదుకుంటామని మోసాలు చేసిరి. మేధావులంతా ఒక్కటవ్వాలన్న హక్కుల్ని సాధించ పోరు చేద్దామన్నా.
అంటే ముదిరాజులు ఉంటే వాళ్ళకు చేప పిల్లలు అని, గౌడ కులాలు ఉంటే వాళ్ళకు ఈదులు, వాళ్ళు ముట్టే సరుకులు ఏవైతే ఉన్నాయో మంగళ వాళ్ళకు అన్ని కులాలకు అన్ని విధాల సరికట్టుకుంటే ఫారెస్ట్ వాళ్ళు వేధింపులు చేసి గురి చేస్తున్నారు. కానీ ఈ తెలంగాణ ప్రాంతంలో
పార్టీ సభ్యులు, స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారిని సన్మానిస్తున్నటువంటి జిల్లా కమిటీ బాధ్యులు.
ఇప్పుడు స్థానిక
ఈ సభకు ఆహ్వానం చెప్తున్నా సార్. ఎందుకంటే సార్కి కాలుకి ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బంది లెక్క చేయకుండా మాదరులు మహేంద్రులు అంటే ఎప్పుడు సంవత్సరాల నుంచి ప్రేమ చూపిస్తూ వచ్చారు సారు. ఇప్పుడు ప్రేమతో మనల్ని ఆశీర్వదించడానికి వచ్చాడు. Thank you, thank you very much sir. ఒకటి సార్, యాక్చువల్ కొత్తగా చెప్పేది అయితే ఏం లేదు సార్. ఎందుకంటే మా తండ్రుల నుంచి చెప్పాలంటే మా తాతల నుంచి మీకు తెలుసు, మా కొడుకులను కూడా మీరు ఇంకా దగ్గర నుండి చూస్తారు. అంతే ప్రేమతో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నా సార్.
29 స్టేట్లలో 3 స్టేట్లనే మనం బీసీలుగా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు. మిగతా స్టేట్లలో ఎస్సీలు ఎస్టీలుగా పరిగణిస్తున్నారు. మరి వాళ్ళు మనుషులే, మేము మనుషులే. ఎందుకు మాకు ఈ వివక్ష ఎందుకు వచ్చింది అని మేము ప్రశ్నిస్తున్నాం. ఏ ప్రభుత్వం కానీ మాకు సహకరించిన వాళ్ళకే మేము ఏకమరులంతా ఏకమై ఆ పార్టీకి సపోర్ట్ చేస్తామని మేము మనవి చేస్తున్నాం. అదేవిధంగా అయ్యా మా పిల్లలను ఈ పక్కపన్న ఉన్న మహారాష్ట్రలో ఎస్సీలే ఉన్నారు, పక్కపన్న ఛత్తీస్గఢ్లో ఎస్టీలుగా ఉన్నారు, ఒడిశాలో ఎస్సీలుగా ఉన్నారు, మరి ఇక్కడ బీసీలో ఉన్నాం. మా ఆడబిడ్డలు వాళ్ళు చేసుకుపోతున్నారు కానీ అక్కడికి వాళ్ళ ఆడబిడ్డలు ఇక్కడ ఇస్తే బీసీలో పోతారని వాళ్ళ మా ఏదైతే ఉన్నాయో మా సంబంధాలు తెగిపోతున్నాయి. అసలు ఎందుకు చేస్తున్నారు? మరి 26 రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీలు ఉంటే ఇక్కడ బీసీలు ఎందుకున్నారు? కారణం ఏంటి? ఇక్కడ నాయకుల అశ్రద్ధ, ఇక్కడ ప్రభుత్వాల అశ్రద్ధ. దీన్ని మనం వ్యతిరేకించాలి. ఏ ప్రభుత్వం కానీ మనకు న్యాయం చేస్తారో వాళ్ళకి మనం ఏకం కావాలని యావత్ తెలంగాణ ఉన్న మేదరులందరినీ దయచేసి స్టేజ్ నుంచి కోరుతున్నాము.
అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం నుండే ఈ ఉత్సవము మనకు స్టార్ట్ కావడం జరిగింది. ఈ వెదురు దినోత్సవము వరల్డ్ బాంబూ డే ఫౌండేషన్ వాళ్ళు ఈ సెప్టెంబర్ 18 ప్రపంచం మొత్తం జరుపుకోవాలని నిర్ణయించారు సార్. అప్పుడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఊపున్నప్పుడు అన్ని కులాల వాళ్ళు అన్ని కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ కులవృత్తులకు తగ్గట్టు చేస్తూ ఉంటే మాకు కూడా ఒక పండగ ఉండాలని ఈ కార్యక్రమాన్ని మా పెద్దలు మాకు నిర్ణయించి ఉద్యమం నుండి స్టార్ట్ అయింది సార్. ఇది ఒక 4-5 సార్లు ఇక్కడ జిల్లాలో చేసుకోవడం జరిగింది. మీ సహాయ సహకారాలు ఉన్నాయి. అలాగే చలో సిద్దిపేట కార్యక్రమానికి మీరు మాకు బస్సు సౌకర్యాలు కూడా కల్పించారు. అలాగే ఇప్పుడు Jagityal జిల్లా కేంద్రంలో కూడా మాకు భూమి కేటాయించారు సార్. అది మాకు ఇంకా రాలేవు ప్రొసీడింగ్ అవి పేపర్లు. మాకు ఏదైనా ఒక గుట్ట పైన కంకాలమ్మ దేవాలయం కట్టుకుంటాం సార్.
వెదురు కార్మిక దినోత్సవ సందర్భంలో కార్మికులందరికీ, అదేవిధంగా మహీంద్ర మేదరి కుల సంఘ బాంధవులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
పప్పు ఉండు, 10 నిమిషాలు వస్తా. 10 నిమిషాలు ఉంటారు వస్తా, చిన్న ప్రోగ్రాంలో ఆగిన వస్తా.
ఇంతకుముందు మాట్లాడుకుంటే రాజేశం అన్నాడు, ప్రతిసారి కూడా మేము పిలిచినప్పుడు వస్తున్నాం అన్నాడు.
చిన్న ప్రోగ్రాంలో ఉన్నా, అయిపోయినాక వస్తా.
దానికి ఒక కారణం ఉన్నది. తెలిసిన తెలుసుకోవచ్చు, మా రాయన సొసైటీలకు, చింతకాని సొసైటీలకు. నా ఇల్లు ఉన్నది ఎక్కడ కాదు, గంజలే ఉండేది.
10-15 నిమిషాలు వస్తున్నా ఉండు.
చిన్నప్పటికెళ్ళి అటు ఇంటి స్కూల్లో చదువుతుంది పోయినా కానీ, ఇక్కడ న్యూ హై స్కూల్లో చదువుతుంది పోయినా, లేకపోతే మా నాన్న దగ్గర వాహబ్ సాబ్ అని పనిచేస్తుండే, ఆయన్ని గంజలు ఉంటుండే పెద్దమని, అది పోయినా కానీ మన మేదరిళ్ళకెళ్ళే పోవాలి. కాబట్టి మేదరి వృత్తి గురించి కానీ, అదేవిధంగా మన సభ్యుల జీవన విధానం గురించి కానీ మొదటి నుంచి కూడా చాలా పరిచయం. అదేవిధంగా నా క్లాస్మేట్లలో కూడా పోచమ్మలు నా క్లాస్మేట్ ఉంటుండే, పొంగ పొంగ సిటీ సోడా కాడ కూర్చొని పోతుంటుంది. అంటే ఈ రకంగా ఎంతో అనుబంధం. నా ఇంటి ముందరనే సైకిల్ టాక్సీ నర్సయ్య కొట్టుకుంటాడు, కనబడతలేదు. సో అట్లా చిన్నప్పటికెళ్ళి నా అనుబంధం. అందుకోసం పిలిచినప్పుడు తప్పక రావాలనిపిస్తుంది. వస్తున్న సందర్భంలో కూడా మీరందరూ కూడా గొప్పగా గౌరవించుకుంటున్నారు. మీ దాంట్లో విద్యావంతులైన రమేష్ గారు ఒక మంచి కార్యక్రమం ఒకనాడు ఏర్పాటు చేసి రాష్ట్రం నుంచి కూడా నాయకులను పిలిచి చదువుకున్న పిల్లలందరినీ కూడా ప్రోత్సహించి ప్రోత్సాహకాలు అప్పుడు నా చేతికి ఇచ్చారు. అతని గంగాధర్తో కావచ్చు, అందరితో కూడా నాకు నా అనుబంధం. రాజకీయాలకు రావడం, ఒక డాక్టర్గా మా రాయన సొసైటీ పెద్ద మనిషికి ఆపరేషన్ చేసాం, తమ్ముడికి చేసాం, అటు డాక్టర్గా కావచ్చు, ఇటు రాజకీయ వృత్తిలో ఉండి వివిధ సంఘాలకు అవసరం ఉన్నప్పుడు అంటే నాకు ఎంతవరకు అనుబంధం ఏర్పడ్డదంటే భూపతిపూర్ కాడ రెండు సంఘాలు ఉంటాయి. వెదురు పెంచే వాళ్ళు చాలా తక్కువైంది, చాలా చాలా తక్కువైంది. అడవులలో అతి ఎక్కువగా ఉన్నది కూడా ఆ సీలేరు ఆ ప్రాంతం కూడా ఆంధ్రాకు పోవడం, అక్కడ ఇప్పుడు పోలవరంలో ఆ ప్రాంతం మునగడం, మనకు వెదురు కూడా దొరకడం కొంత ఇబ్బంది అవుతున్న విషయం కూడా నా దృష్టిలో పెట్టింది. ఏది ఏమైనా కానీ ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో రోజు రోజుకు మారుతున్న పరిణామాల్లో ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ప్లాస్టిక్ అనేది పెద్ద పోటీదారు అయిపోయింది. అన్నిటికంటే పెద్ద శత్రువు మన వర్గానికి ప్లాస్టిక్. అసలు మన వర్గానికే కాదు, మానవాళికి సృష్టికే శత్రువు ప్లాస్టిక్. ఎక్కడ ప్లాస్టిక్ అవకాశం లేకుంటే అక్కడ వదిలేయాలి. ఇట్లాంటి సృష్టి ఇచ్చిన వస్తువులు మనం వాడాల్సిన అవసరం ఉన్నది. కానీ మనం చూస్తున్న ఆఖరికి సాకలు కూడా ప్లాస్టిక్ కనబడ్డాయి, ఊళ్ళలు కూడా కనబడుతున్నాయి, గంపలు కూడా కనబడుతున్నాయి. కాలక్రమేణా మళ్ళీ కూడా మంచి రోజులు రావాలని, మన సంస్కృతిని, మన పూర్వపు ఆచారాలు మళ్ళీ వచ్చే పరిస్థితి వస్తే చూస్తూ ఉంటే ఎట్లయితే మనం మన సృష్టిని నష్టపరుచుకుంటున్నామో, అడవులు నరికివేయబడుతున్నాయో, ఈ ప్లాస్టిక్ కాలుష్యానికి దగ్గరై క్యాన్సర్ బారిన ఎట్లా పడుతున్నామో అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా మళ్ళీ మార్పు రావాలని ప్రజల లోపల చైతన్యం వచ్చి ఈ సృష్టి ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన బొంగు మనకు ఉపయోగాలకు కూడా రావాలని మనసారా ఆకాంక్షిస్తూ, ఒక శాసనసభ్యునిగా నాకు ఏ అవకాశం వచ్చినా గతంలో కూడా మీరు చూసిండ్రు, మన నల్లపోచమ్మ గుడికాడ ఒక 10 ఏళ్ళ కింద ఎట్లుండే 10 ఏళ్ళలో ఎంత మార్పు వచ్చింది, సిమెంట్ అన్నింటిలో కూడా సహకరించినాం. అట్లనే చాలా తక్కువ మంది ఉండే సంఘం గాంధీనగర్ ఉంటుంది, అక్కడ కూడా నిధులు కావాలంటే నేను 4.5 లక్షలు ఇవ్వడమే కాదు, ఆ సంఘానికి కూడా దగ్గర కూడా నేను వెళ్ళొచ్చిన. ఈ రకంగా నిరంతరం మీతో కలిసిమెలిసి ఉంటూ మున్ముందు కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటానని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ సత్కరించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వెదురు దినోత్సవ సందర్భంలో శుభాకాంక్షలు అందరికీ.